Hi, welcome to Khan Properties. Me Khan properties ఈ రోజు మీకోసం ఒక మంచి ప్రాపర్టీ అయితే తీసుకొచ్చింది. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు 300 అంకణాల సైట్ అనమాట. దీని గురించి ఫర్దర్గా డీటెయిల్స్ మనం వాళ్ళు చెప్తారు.
ఈ ప్రాపర్టీస్లో ఒక అపార్ట్మెంట్ కట్టుకోవటానికి కానీ, గ్రూప్ హౌసెస్ కట్టుకోవటానికి కానీ ఒక మంచి అవకాశం అండి. 300 అంకణాలు. ఇక్కడ అంకణము 4 లక్షలు వాల్యూ చేస్తుంది. మామూలుగా అయితే 2,20,000 మాత్రమే ఇచ్చేస్తున్నారు. ఈ ప్రాపర్టీ గురించి ఫుల్ డీటెయిల్స్ సార్ చెప్తారు, ఒకసారి వినండి.
సార్ 300 అంకణాలండి, 300 అంకణాలు, పెద్ద స్థలము, అయ్యప్ప గుడి సెంటర్లో. ఇక్కడ 4 లక్షలు తక్కువ లేదు అంకణం. ఎవరినైనా ఎంక్వైరీ చేసుకోండి. కామెంట్లు పెట్టే వాళ్ళు మీకు కూడా చెప్తున్నా, మీరు కూడా ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకోండి. 300 అంకణాలు, అంకణం 2,20,000. డైరెక్ట్ ఓనర్ ఎవడైనా సరే తీసుకుంటానని చెప్పి ముందుకు వస్తే ఇంకా స్లైట్లీ నెగోషియేషన్ ఉంది. మంచి సైటు, గ్రూప్ హౌసెస్ కట్టుకోవచ్చు, అపార్ట్మెంట్స్ కట్టుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ పక్కన ఆర్టీసీ డిపో ప్రపోజల్ కూడా ఉంది, అది కానీ పడిందంటే ఇంకా వాల్యూ పెరిగిపోద్ది. ఇంకా మా వాళ్ళు చెప్తారు చూడండి.
చాలా జాక్పాట్ ఆఫర్ అండి. ఈ ఏరియా 4 లక్షలు తక్కువ లేదు అనుకున్నాం. కస్టమర్కి బల్క్ అమౌంట్ అవసరమై 2,20,000కు మాత్రమే ఇస్తున్నాడు. దీంట్లో స్కూల్ కట్టుకోవచ్చు, కాలేజ్ కట్టుకోవచ్చు, అపార్ట్మెంట్ కట్టుకోవచ్చు, గ్రూప్ హౌస్ కట్టుకోవచ్చు, ఏమైనా కట్టుకోవచ్చు. చూసారా, బస్సులు కానీ ఇక్కడ పార్కింగ్ చేశారు. అద్భుతమైన సార్, స్క్వేర్ బిట్ అండి, అద్భుతమైన స్థలం ఇది.
సలాం అలైకుం వరహమతుల్లాహ్. సార్, ఈరోజు మీకోసం సూపర్ జాక్పాట్ ప్రాపర్టీ మీ ముందుకు వచ్చింది సార్. అసలు ఇది హాఫ్ అండ్ హాఫ్ అనుకోవాలా. 5 lakhs దీని రేటు సార్. మీరు విచారించుకోండి. అయ్యప్ప గుడి సరౌండింగ్లోనే ఆ మెయిన్ రోడ్ ఇది 6 లక్షలు 7 లక్షలు మనకు సార్. ఇది ఇటు ఇటు సార్, మీరు చూపించండి.
నేను లేని వీడియో మీద వీడియో
ఇది సరౌండింగ్ మీరు చూపించండి. డైమెన్షన్ మేము చెప్పాలా, ఆటోమేటిక్గా మీకు చుట్టూరు పహారీ బస్సులు పెట్టున్నారు కదా. ఇక్కడ సార్ మీకు మామూలుగా మేము డాక్యుమెంట్ టైటిల్ డీడ్ మొత్తం మేము సవరణ చేసిన తర్వాతే, చెక్ చేసిన తర్వాతే మీకు చెప్తాం సార్. దీంట్లో చిన్న ప్రాబ్లం కూడా మేము వీడియో పెట్టాం. ఖాన్ ప్రాపర్టీస్ పెద్ద ప్రాపర్టీ ఇది. ఇది వాల్యుబుల్ ఖాన్ ప్రాపర్టీస్. ఎందుకంటే సార్ ఇప్పుడు మేము రెవెన్యూ ప్రకారంగా మొత్తం చెక్ చేసి చెప్తున్నాం మీకు. సింపుల్ లీగల్ అంటారు దీన్ని. మీరు కావాలంటే బహిరంగ లీగల్ పెట్టుకోండి. Super property. ఈ ప్రాపర్టీ మీకు నచ్చిందైతే అదేదో చెప్తారు, ఏం సార్ అది? లైక్ షేర్ అన్నీ చేయండి సార్.
లైక్
సార్ మంచి ప్రాపర్టీ అండి. ఎవరైనా సరే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇంకొంతమంది ఫేక్ ఫేక్ అని కామెంట్లు పెడతారు. రే మీకే చెప్తున్నా, ఈ వీడియోస్ ఫేక్ అని మీరు నిరూపిస్తే మీకు ఏం కావాలో ఇస్తాం. బహిరంగ చెప్తున్నా, చట్టబద్ధంగా చెప్తున్నాను, పట్టపగలే. ఈ మా వీడియోస్ ఫేక్ అని చెప్పి ఎవరైనా నిరూపిస్తే మీరు ఏం చెప్తే అది మేము చేస్తాం. మాతో పోటీ పడలేక, మేము చేసేది చూసుకొని తట్టుకోలేక ఏదేదో కామెంట్లు పెడుతుంటారో అవన్నీ కూడా నమ్మబాకండి. కావాలంటే నెల్లూరులో మా దగ్గర మాత్రమే ఉన్నాయి, తక్కువ బడ్జెట్లో, సిటీలో, అది కూడా అవుట్కట్స్లో కాదు. అదండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.